హాయ్ అండి, ఈరోజైతే నేను మా మేడం వాళ్ళకి what is this name?
What?
This so
Calamares?
English octopus octopus salona అయితే చేస్తున్నాను, ఉడకబెడుతున్నాను ఆక్టోపస్.
Octopus?
ఇప్పుడైతే ఉల్లిపాయలు వేస్తున్నాను.
Ah, the octopus is for this.
Yeah, octopus. Philippine expensive. India also, I don't know India. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. టమాటా ఇదైతే బంగాళదుంప బంగాళదుంప టమాటా కూడా కట్ చేసాను. అయితే అల్లం వెల్లుల్లి వేస్తాను. ఇవైతే ఫ్రై అయిపోయాయి. టమాటా కొంచెం సాల్ట్ కూడా, అలాగే బంగాళదుంపలు కూడా చూపిస్తాను. బంగాళదుంపలు కూడా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టాలి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడైతే ఫ్రై అయిపోయాయి బంగాళదుంప టమాటా ఉల్లిపాయ ఫ్రై అయిపోయింది. అర్ధ వేస్తున్నాను చూస్తాను. ప్లీజ్ అండి, subscribe my channel, like and share, subscribe చేయండి. కొత్తగా అయితే ఛానల్ పెట్టాను. You also try.
Mm. Please subscribe, like, and share. This nice.
ఇదైతే పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి బాయిల్ చేసాను, తీసుకొని పోతుంది అని.
Wow. Yeah. Nice bawani.
ఇప్పుడైతే మసాలా వేస్తున్నాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, పెప్పుసారు, చెక్క పొడి. ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి వాటర్ వేసిన తర్వాత నిమ్మకాయ అయితే వేస్తానండి. ఇప్పుడైతే డ్రై అయిపోయింది, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. వాటర్ వేస్తుంది పది నిమిషాల వరకు మూత పెట్టేస్తాను. ఇప్పుడైతే వాటర్ బాయిల్ అయిపోయింది. నిమ్మకాయ అయితే వేస్తున్నాను. నిమ్మకాయ, కరివేపాకు. ఇప్పుడు ఇది ఉడికేంత వరకు మూత పెట్టేస్తాను. కరివేపాకు వేస్తాను లాస్ట్గా. ఫైనల్గా కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఆర్టోబస్ కూర అయితే సలోనా అయితే ready. Please subscribe, like and share. Ready.
Thank you for watching.
No.